ప్రభుత్వ సలహాదారుగా వేమూరి రవికుమార్ నియమితులయ్యారు. 2014 నుండి 2019 మధ్య ఏపీ ఎన్ఆర్టీఎస్ చైర్మన్గా పనిచేసిన వేమూరుకు సీఎం CHANDRABABU మరోసారి అవకాశం ఇచ్చారు. అయితే వసూళ్లకే సలహాదారు గిఫ్ట్ ఇచ్చారని ఆరోపణలు ఉన్నాయి. గత ప్రభుత్వ హయాంలో సలహాదారు పోస్టులు ఇచ్చినప్పుడు TDP హడావిడి చేసింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత గతం గతహ అన్నట్టుగా కూటమి వ్యవహరిస్తుందనే విమర్శలైతే ఇప్పుడు వెలువెత్తుతూ ఉన్నాయి. అయితే గతంలో సలహాదారు పోస్టుల విషయంలో నానా రచ్చ చేసిన TDP అధికారంలోకి రాగానే మాట మార్చేసిందా? గతంలో విమర్శించి ఇప్పుడు సలహాదారు పోస్ట్ ఇవ్వడానికి కారణమేంటి? నిజంగా వసూళ్లకే సలహాదారు గిఫ్ట్ ఇచ్చారా? Watch the story. Andhra Pradesh non residential Telugu society అని 2014 తర్వాత ఒక వ్యవస్థను సృష్టించింది TDP. వేమూరి రవికి చైర్మన్ పదవిని కట్టబెట్టింది. 2019లో వేమూరి రవి ఎన్ఆర్ఐలను పార్టీ వైపు తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. అప్పట్లో ఎన్ఆర్ఐలకు పెద్దగా సీట్లు కూడా TDP కేటాయించింది. కానీ 2024 ఎన్నికల్లో TDP ఎన్ఆర్ఐలకు ప్రాధాన్యత ఇచ్చింది. పెమ్మసాని చంద్రశేఖర్, కాకర్ల సురేష్, వెనిగండ్ల రాము, కొండపల్లి శ్రీనివాస్ ఇలా ఎందరో ఎన్ఆర్ఐలు పోటీ చేశారు. వారిలో దాదాపుగా అందరూ విజయం సాధించారు. ఇక ఎన్ఆర్ఐలలో పెద్ద ఎత్తున గ్రూపులు తయారు చేసి నియోజకవర్గాల్లో పార్టీ కోసం పనిచేసే విధంగా ఒక ప్రణాళిక ప్రకారం పనిచేసింది. ఒక్కో నియోజకవర్గం నుంచి 5 నుంచి 10,000 ఓట్లను సదరు ఎన్ఆర్ఐలు టార్గెట్ చేసే విధంగా TDP ప్లాన్ చేసింది. ఈ ప్లాన్ పక్కాగా వర్కౌట్ అయింది. పార్టీ మీద అభిమానంతో కొందరు ఎన్ఆర్ఐలు ఖర్చు పెట్టారు. అయితే పార్టీ కోసం నిధులు ఇచ్చిన వారిలో ఎన్ఆర్ఐలు పెద్ద మొత్తంలో ఉన్నారు. వీరిని 2022 తర్వాత వేమూరి రవి ఏకతాటి మీదకు తీసుకొచ్చే ప్రయత్నం చేసినట్టు మనకు సమాచారం అందుతుంది. అయితే పార్టీ కోసం $1000 మొదలు 1,00,000 నుంచి 3 లక్షల డాలర్ల వరకు వసూలు చేయడంలో వేమూరి రవి సక్సెస్ అయ్యారు. మళ్లీ TDP అధికారంలోకి రావడంతో ఎన్ఆర్టీ కార్యాలయంలో ఆయన సందడి పెరిగింది. మళ్లీ ఎన్ఆర్టీ పదవి కోసం రవి ఆశపడగా అప్పటికే చైర్మన్గా ఉన్న సంబంధిత శాఖ మంత్రి నుంచి కాస్త ఒత్తిడి రావడంతో ఆ విషయంలో ప్రభుత్వం వెనక్కు తగ్గినట్టు మనకు తెలుస్తుంది. దీంతో రవిని ఎన్ఆర్టీ సలహాదారుగా ప్రభుత్వం నియమించింది. సలహాదారుల పాలన అని విమర్శించిన TDP యే అధికారంలోకి వచ్చాక తానేం తక్కువ కాదంటూ సలహాదారులను నియమించుకుంటూ వెళ్లడం విమర్శలకు తావిస్తోంది. ఇటీవలే డిఆర్డీఓ మాజీ chief G Satish Reddy, AP space technology సలహాదారుగా ఇస్రో మాజీ చీఫ్ సోమనాథ్, చేనేత హస్తకళల అభివృద్ధికి సలహాదారుగా భారత్ బయోటెక్ ఎండీ సుచిత్ర ఎల్లా, ఏపీ ఫోరెన్సిక్ గౌరవ సలహాదారుగా కేవీపీ గాంధీలను నియమించింది.